హిందుత్వం పేరుతో భారతదేశంలో ఉన్న SC, ST, BC, minority కులాలకు సంబంధించిన కుర్రాళ్ళని, చంటి బిడ్డల్ని ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్కి సంబంధించిన సంస్థలు ఎలా మారుస్తున్నాయో మీకు తెలియాలి. ఆధారాలు లేకపోతే, సాక్ష్యాలు కనపడకపోతే మీరేమో నమ్మరు. కాబట్టి మీతో కొన్ని విషయాలు చెప్పడానికి ముందు వీడియో క్లిప్పింగ్స్ చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాను. చేతుల్లో కత్తులు పట్టుకొని, కర్రలు పట్టుకొని, తుపాకీలు పట్టుకొని భారతదేశంలో ఉన్నటువంటి మధ్య తరగతికి సంబంధించిన కుర్రాళ్ల జీవితాలు ఎటు పోతున్నాయో ఒక్కసారి చూడండి. హిందుస్థాన్ నిర్మాణం కోసం చావనైనా చస్తారట, చంపనైనా చంపుతారట. హిందూ ధర్మాన్ని కాపాడుకోవడం కోసం ఎవడి ప్రాణం తీయడానికైనా వెనకాడరట. ఒకసారి ఈ వీడియోను చూడండి. చూసిన తర్వాత నేను మీతో మళ్ళీ మాట్లాడతాను.
ఆ పరమేశ్వరుని, మన పితరులను స్మరించి నేను చేయు ప్రతిజ్ఞ ఏమనగా, మన పవిత్ర హిందూ ధర్మంను, హిందూ సంస్కృతిని, హిందూ సమాజం యొక్క సర్వాంగీణ ఉన్నతికై నేను బజరంగ్ దళ్ ఘటకుడిగా చేరినాను. హిందూ ధర్మ సేవ కొరకు నేను నిస్వార్థ బుద్ధితో తన మన ధన అర్పించి సేవ చేతును. ధర్మరక్షణకై, గోరక్షణకై.
చూసారుగా, చదువుకునే పిల్లల చేతుల్లో కత్తులు, పాలు తాగే పిల్లల చేతుల్లో కర్రలు, ఉద్యోగాలు చేసుకోవాల్సిన యవనస్తుల చేతుల్లో తుపాకీలు. భారతదేశంలో ఉండే యవనస్తుల్ని, భారతదేశంలో ఉండే యువతని, యువతుల్ని ఆర్ఎస్ఎస్ ఎంత బాగా తయారు చేస్తుందో మీరు చూశారు కదా. వాళ్ళ పిల్లలేమో దేశ విదేశాల్లో చక్కగా చదువుకొని వందల కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు. మన పిల్లలేమో హెడ్ మాస్టర్లతో కాళ్ళు పట్టించుకుంటూ, మన పిల్లలేమో స్కూల్ టీచర్లను కొట్టుకుంటూ, యూనివర్సిటీ ప్రొఫెసర్లను బయటికి లాక్కుంటూ చాలా ఎదిగిపోతున్నారు మన పిల్లలు. ఇవాళ భారతీయ జనతా పార్టీ చేస్తున్న రాజకీయంలో బలైపోతుంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల పిల్లలే. వీళ్ళు చేతుల్లో కత్తులు తీసుకొని, కర్రలు తీసుకొని, తుపాకీలు తీసుకొని శత్రువుల మీద పోరాడడానికి ఏమన్నా వెళ్తున్నారా?
పాకిస్తాన్ మీద ఏమైనా యుద్ధం చేయడానికి వెళ్తున్నారా? చైనా స్వాధీనం చేసుకున్న మన భూభాగాన్ని మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకురావడానికి పోతున్నారా? టెర్రరిస్టుల్ని అంతం చేయడానికి వెళుతున్నారా? దేనికోసం వీళ్ళ చేతుల్లో కత్తులు, కర్రలు, తుపాకులు? హిందుస్థాన్ నిర్మాణం కోసం. హిందుస్థాన్ నిర్మాణానికి అడ్డుపడుతుంది ఎవరు? ముందు ముస్లింలు, తర్వాత క్రైస్తవులు, ఆ తర్వాత హిందుత్వంలోనే ఉన్నప్పటికీ అంటరాని వారిగా పరిగణించబడుతున్నటువంటి దళితులు, అలాగే గిరిజనులు. ఇప్పుడు ఆ తుపాకీలను చూపించి ఎవరిని బెదిరిస్తున్నారు? వీళ్ళనే. ఆ కర్రలను చూపించి ఎవరిని బెదిరిస్తున్నారు? ఈ నాలుగు వర్గాల ప్రజల్ని. ఆ కత్తులు చూపించి ఎవరిని బెదిరిస్తున్నారు? మనల్నే. ఉగ్రవాదులను దేశ సరిహద్దుల్లో చంపితే అమ్మా మంచి పని చేశారు అని ప్రజలు అనుకుంటారు. నక్సలైట్ల అడవుల్లో కాల్చి చంపితే పోనీలే ఒక దరిద్రం వదిలిపోయింది అనుకునే వర్గం కూడా ఉన్నారు. ఇప్పుడు క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, దళితుల్ని, గిరిజనుల్ని అలాగే చంపినా ఏం కాదులే, వాళ్ళ ప్రాణాలకు విలువే ఉంది, వాళ్ళు లేకపోతేనే బాగుంటుంది, వాళ్ళ వల్ల అనవసరంగా దేశం పాడైపోతుంది, వాళ్ళని చంపేస్తేనే బాగుంటుంది అనుకునే స్థితిలోనికి హిందూ సహోదరుల మనస్తత్వాన్ని తీసుకొని వస్తున్నారు హిందుత్వవాదులు. ఒక రకంగా చెప్పాలంటే పాము కరిచిన తర్వాత ఒంటికి విషం ఎలా ఎక్కుతుందో ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, భజరంగ్ దళ్, భారతీయ జనతా పార్టీ లాంటి సంస్థలు భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల కుర్రాళ్ళకి, అమ్మాయిలకి, చంటి బిడ్డల దగ్గర నుంచి కూడా మతం అనే మత్తునెక్కిస్తూ ఉన్నారు. ఒక ప్రొఫెసర్ని కొట్టడానికి వెనకాళ్ళ హిందువుల కుర్రాళ్ళు, యూనివర్సిటీ హెచ్ఓడిని కొట్టడానికి వెనకాళ్ళ, ఒక హెడ్ మాస్టర్ని కొట్టడానికి వెనకాళ్ళ, ఒక ఇంగ్లీష్ టీచర్ని కొట్టడానికి వెనకాళ్ళ. మళ్ళీ గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటారు. గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే మహేశ్వరుడు. గురువు సాక్షాత్ సృష్టికర్త పరబ్రహ్మ కాబట్టి గురువుకే ముందుగా నమస్కరిస్తున్నాను అని. అలాంటి గురువులను ఇవాళ విద్యార్థుల కాళ్ళు మొక్కిస్తున్నారు. తుక్కుగూడలో ఏం జరిగిందో మీరు చూశారు. మాలేసుకున్నాడు ఇంట్లో కూర్చోవాలా? పవిత్రమైనటువంటి ఒక స్థలంలో కూర్చొని భక్తిగా పూజ చేసుకొని మాల పూర్తయిన తర్వాత బళ్ళోకి వెళ్ళాలి. అపవిత్రమైనటువంటి స్థలాల్లో బయట తిరగకూడదు. సరే, బడికి వెళ్ళాడు, అది పవిత్రమైన స్థలం. అక్కడ నెలసరితో ఉన్నటువంటి స్త్రీలు, ఆడబిడ్డలు ఉంటారు, స్త్రీలు ఉంటారు. మరి ఆ మాల ప్రకారంగా అలాంటి వారి మధ్య ఉండకూడదు కదా. ఇతన్ని ఎందుకు పంపించారు వీళ్ళకి తెలియదా? జై ఏంటిది అయ్యప్ప గురించి ఏదో మాట్లాడాడని బైరి నరేష్ని పట్టుకొని కొట్టారు. అయ్యప్ప వస్త్రధారణ చేసుకున్నటువంటి వ్యక్తికి కాలు తగిలిందని హెడ్ మాస్టర్ని పట్టుకొని కొట్టారు. మోహన్ బాబు గారు, మంచు మోహన్ బాబు గారు ఏకంగా అయ్యప్ప మాలలో ఉండే ఒక విలేకరిని పట్టుకుంది అన్నాడు. మరి ఆయనతో కాళ్ళు పట్టించలేదే. ఓహో, ఆయనతో కాళ్ళు పట్టించకూడదు, ఎందుకంటే ఆయన చౌదరి కాబట్టి. మరి చెంగయ్య గారిని ఎందుకు కొట్టారు? ఆయన దళితుడు. మరి యూనివర్సిటీ హెచ్ఓడి కదా, అయితే దళితుడేగా.
మరి కంబల్ రాములు గారిని తుక్కుగూడ హెడ్ మాస్టర్ గారిని ఎందుకు కొట్టారు? ఆయన దళితుడు. ఆయనతో మరి స్టూడెంట్ కాళ్ళు ఎందుకు పట్టించారు? ఆయన దళితుడేగా. మరి లింగాల రాజు రాజన్న సిరిసిల్ల జిల్లా ఇంగ్లీష్ టీచర్ గారిని ఎందుకు సస్పెండ్ చేశారు? ఆయన దళితుడు. ఆయన గవర్నమెంట్ నుంచి బెస్ట్ అవార్డు తీసుకున్నాడు కదా, బెస్ట్ టీచర్ అవార్డు తీసుకున్నాడు. ఆయన టీచరే కదా, ఆయన దళితుడే కదా. అది భారతదేశం హిందుత్వవాదుల యొక్క నిజస్వరూపం. ఇది పరిస్థితి ఇలా ఉంది. నిన్న ఒక సహోదరి మెసేజ్ చేసింది నాకు. గవర్నమెంట్ కాలేజీలో లెక్చరర్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి అయ్యప్ప మాలలో ఉండి 30,000 రూపాయలు తీసుకున్నట్ట. ఆ 30,000 రూపాయలు తిరిగి అడిగితే నీ దిక్కున్న చోట చెప్పుకో అని చెప్పి రౌడీలతో కొట్టించాడట. మరి అయ్యప్ప మాల వేసుకుని ఆ పని చేయొచ్చా? అయ్యప్ప మాల వేసుకుని చాలా మంది మందు తాగుతున్న వాళ్ళు కూడా కనబడుతూ ఉంటారు మనకి. మరి ఆ పని చేయొచ్చా? అయ్యప్ప మాల వేసుకుని సినిమా థియేటర్లో కూర్చున్న వాళ్ళని చాలా మందిని మనం చూస్తూ ఉంటాం. మరి ఆ పని చేయొచ్చా? ఒంటి మీద వేసుకున్న వస్త్రాలు ఒక వ్యక్తిని దేవుడిగా మారుస్తాయి. మరి విద్యను బోధించే గురువులు దేవుళ్ళతో సమానం కదా? కబీర్ దాస్ గారిని గురువు గోవిందుడు ఇద్దరు ఒకేసారి నీ ఎదురుగా నిలవబడితే ఎవరికి దండం పెడతావంటే, నేను గోవిందుడికి దండం పెట్టను, గురువుకే దండం పెడతాను, ఎందుకంటే గోవిందుడిని పరిచయం చేస్తుంది కూడా గురువే అన్నాడు కబీర్ దాస్. ఆహా, ఆయన ముస్లిం కదా, ఆయన చెప్పింది ఎలా నమ్ముతాం అంటారా? మంచైనా చెడైనా ఏ మతంలో ఉన్నా మంచిని తీసుకోవాలి అంటారు కదా. కానీ క్రైస్తవ్యం మంచి గురించి చెప్తే అది తీసుకోకూడదు, ఇస్లాం మంచి గురించి చెప్తే అది తీసుకోకూడదు, దళితులు గిరిజనుల మంచి గురించి చెప్తే అది తీసుకోకూడదు. ఎందుకంటే వాళ్ళు పరాయి ధర్మాలను ఆచరించేవారు కాబట్టి వాళ్ళ మంచి కూడా మాకు చెడుతోనే సమానం, అంతే కదా. కన్ను మనదే, బ్రేలు మనదే, మన వేళ్లతో మన కన్నును పొడిపిస్తున్నారు. ఈ బ్రాహ్మణ మతవాదులు ఎవరైతే ఉన్నారో, సనాతన ధర్మం కాదు, గోంగూర తోటకూర కాదు, అది బ్రాహ్మణవాదం. ఆ బ్రాహ్మణవాదాన్ని పాటించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఏ పూజారి గొడవకి రాడు, ఏ పూజారి రోడ్డు మీద నిలబడి యుద్ధం చేయడు, ఏ పూజారి మాలేడండి. ఎవరు బ్రాహ్మణులు అలా చూస్తూ ఉంటారు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, కమ్మలో రెడ్లు వీళ్లే మాలలు వేసుకునేది. దేవదాసి వ్యవస్థలో ఉండేది వీళ్లే, జోగిని వ్యవస్థలో ఉండేది వీళ్లే. సతీ సహగమనాలైనా వీళ్ళకే జరుగుతాయి, బాల్య వివాహాలైనా వీళ్ళకే జరుగుతాయి, దురాచారాలన్నీ బళ్ళు కూడా వీళ్ళ దగ్గర జరగాలి. కానీ ఏ బ్రాహ్మణుడు కూడా డైరెక్ట్గా కొట్టుకోవడానికి రాడు, డైరెక్ట్గా తిట్టుకోవడానికి రాడు, తెర వెనకుండి చెప్తా ఉంటాడు. మనలో మన మీద అనుకోని చావాలా. వచ్చేది మన మీదకి వచ్చేది ఎవడు? కరుణాకర్ సుగ్గున ఎవరు, లలిత్ కుమార్ ఎవరు, ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ ఎవరు, వీళ్ళందరూ ఎవరు? కమ్మనా, రెడ్డినా, వెలమనా? ఏ కులం నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు? మన కులాలకు సంబంధించిన వాళ్ళనే మన మీద కూసుకలుపుతారు. మనలో మనమే తన్నుకొని చావాలా. వాడికి తగిలిన దెబ్బ మన కులానికే, మనకు తగిలిన దెబ్బ మన జాతి ప్రజలకే దెబ్బ. ఎంత విభజించు పాలించు అనేది బ్రిటిష్ వాడు కూడా వీళ్ళే నేర్పుంటారు బ్రాహ్మణవాదులు. అలా ఉన్నాయి పరిస్థితులు దేశం.
నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, బహుశా ఇక నేను ఈ విషయాల గురించి మాట్లాడొద్దు అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా వీటి గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. చెవిటోడు ముందు శంఖం ఊదినట్లుగానే ఉంది నా పరిస్థితి. అండగా నిలబడే వాళ్ళు లేరు, సపోర్ట్ చేసేవాళ్ళు లేరు, ఏదైనా కష్టం అంటే ముందుకు వచ్చేవాళ్ళు లేరు. రేపొద్దున వీళ్ళు నన్ను చంపినా కూడా ఎవడు బయటికి రావడానికి సిద్ధంగా లేరు. ఇది చాలదన్నట్లు మన క్రిస్టియానిటీలోనే ఒక టీం కరుణాకర్ సుగుణ లలిత్ కుమార్తో కలిసి నాకు వ్యతిరేకంగా వీడియోలు చేపిస్తా ఉన్నారు. అది మీరు నమ్మినా నమ్మకపోయినా వాస్తవం, పచ్చి నిజం అది. ఏది ఏమైనా క్రీస్తు నాలో ఉంచిన భారాన్ని బట్టి ఇంతకాలం వీడియోలు చేశాను. నన్ను ఆదరించారు మీరందరూ, నా కోసం ప్రార్థన చేశారు. మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ బిడ్డలు జాగ్రత్త, మీ సంఘాలు జాగ్రత్త. నేను బాగుంటే చాలు, నా భార్య బిడ్డలు బాగుంటే చాలు, ఎవడెలా పోతే నాకెందుకు అనుకునే స్థితిలో ఇవాళ పాస్టర్లు కూడా వచ్చేసారండి. అలాంటి వాళ్ళని నమ్ముకొని దయచేసి బయటికి వెళ్ళకండి. ఏం చేసినా కాస్త జాగ్రత్తగా చేయండి.